హలో అండి, మా హాస్టల్లోకి వీక్లీ వన్స్ అయితే ఏదో ఒక స్వీట్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. సో అలా అని చెప్పేసి ఈ రోజు సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేశాను. ఇదైతే తక్కువ టైంలో చాలా సింపుల్ గా అయిపోతుందండి. సో మనకి ఇంట్లో ఎప్పుడైనా సరే స్వీట్ తినాలి అనిపిస్తే తక్కువ టైంలో ఓన్లీ ఐదు ఐదు నిమిషాలు ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. అలాగే మా పిల్లలకు కూడా సేమియా కేసరి అన్న అలాగే సేమియాతో చేసిన ఉప్మా అన్న కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ కదండి. సో దానికోసం అయితే ముందుగా ప్యాన్ లో కొంచెం నెయ్యిని వేడి చేసుకొని మనం తీసుకున్న సేమియాని లైట్ గా వేయించుకోవాలి. నెక్స్ట్ అలాగే ఒక గ్లాసు సేమియాకి అయితే రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతాయండి. సో మనం కప్పుతో కానీ అలాగే గ్లాస్తో కానీ ఏదైనా కూడా మెజర్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని మనకి సేమియా అనేది వేసేసుకోవాలి. సో సేమియా అనేది కొంచెం దగ్గర పడిన తర్వాతే మనకి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో అప్పుడైతే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అలాగే వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని స్వీట్ బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అండ్ సింపుల్గా మనకి సేమియా కేసరి అయితే రెడీ అండి. సో నచ్చితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thank you.